హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ నేను డైలీ బ్లాగ్ అయితే చేసుకుంటున్నాను. అంటే ట్రావెలింగ్కి ఏమేం కావాలి ఏంటి అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏవి ఎలా పెట్టుకుంటే మనకి యూస్ఫుల్ ఉంటుందని చెప్పేసి చెప్తాను అనమాట. వీడియోని అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. అయితే ఇక్కడ నేను పుచ్చకాయలు అయితే కట్ చేస్తున్నాను. వాళ్ళ డాడీ అంతకు ముందు రోజే తీసుకొచ్చారనమాట. పుచ్చకాయ అయితే అసలుకి కట్ చేస్తారంటే వాళ్ళు, నేను అక్కడ ఒక 10 టైమ్స్ అన్న తుడవాల్సి వస్తుంది అనమాట. ఇల్లు అలాగా చుక్కలు చుక్కలు పడేస్తారు. మా వీక్ష అయితే తినుకుంటూ ఇంట్లో అయితే మొత్తం పడేస్తాడనమాట. అందుకని తుడుచుకుంటూ ఉండాలి. అందుకని చెప్పి ముందుగానే నేనే క్లీన్ చేసి పెడుతున్నాను అనమాట. పుచ్చకాయనైతే పక్కన పెట్టేస్తున్నాను. అది ఈవినింగ్ కాసేపు ఆగి మా బాబు వస్తాడు ఆఫ్టర్నూను. వాడు వచ్చినప్పుడు అయితే జ్యూస్ చేసి ఇస్తానమాట. ఇక్కడైతే నేను పెసరపప్పు చేశాను. పెసరపప్పు అందరికి వచ్చిందే కదా అని చెప్పేసి నేనైతే ప్రాసెస్ చూపించలేదు. మంచిగా నానబెట్టేసేసుకొని ఫస్ట్ అయితే ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత కడిగి, అదే ఆయిల్ లేకుండా ఫ్రై చేసి కడిగి ఆ తర్వాత ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా పప్పులో వేసేవన్నీ వేసాను.
అయితే నేను ఇక్కడ ఈ పప్పులో చింతపండు అనేది వేయట్లేదు. నా దగ్గర నిమ్మకాయ పచ్చడి ఉందని చెప్పేసి ఎప్పటి నుంచో చూపిస్తున్నాను కదా, అది అవగొట్టాలని చెప్పి ఉద్దేశంతో నేనైతే ఇక్కడ చింతపండు అయితే ఏం వేయలేదనమాట. నాకు ఆ నిమ్మకాయ పచ్చడి పులిపే సరిపోతుంది. అయితే నేను పప్పులోకి పచ్చిమిర్చి ఉన్నాయన్నమాట. అవి ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ఊరు వెళ్తాను కదా పాడవుతాయి ఎందుకులే అని చెప్పేసి పప్పులోకి అయితే ఫ్రై చేసుకుందామని చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. నాకు ఇలా పప్పులోకి పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. పప్పు ఎలా చేసుకుంటానో కూడా చూపిస్తాను. అయితే మొన్న మా వాడిది రిపోర్ట్ కార్డు చూపిస్తానని చెప్పాను కదా వీడియోలో, అదైతే చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఒక రకంగా చెప్పొచ్చు టీసీ అని చెప్పి, ఇది ఉంటే సరిపోతుంది అనమాట వేరే స్కూల్లో జాయిన్ చేయడానికి. అయితే ఇంతకుముందు చూపించిందేమో మా వాడి పర్సన్ స్కూల్లో ఎలా ఉంటున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, యాజ్ ఏ చైల్డ్గా ఎలా చదువుతున్నాడు, టీచర్తో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, పక్కన పిల్లలతో ఎలా ఉంటున్నాడు, వాళ్ళని కొడుతున్నాడా, ఏం చేస్తున్నాడు, వాడి క్యారెక్టర్ ఏంటి అని చెప్పేసి దానిలో ఉంటుంది అనమాట. అయితే వాళ్ళ మేడం ఏంటి అన్నీ ఒకలాగే పెట్టింది, నాకైతే తెలియలేదు. ఈసారి పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది కదా, అప్పుడు వెళ్ళినప్పుడు కనుక్కోవాలి. అన్నీ గుడ్ అనే పెట్టింది, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. ఎందుకంటే మా వాడు కొంచెం అల్లరి చేస్తాడు, నాకు తెలిసిన విషయమే అది, అందుకే చెప్తున్నాను అనమాట. నాకు పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా చూస్తాను, చూసి ఇక మా టీచర్ని అడగాలన్నమాట. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. దానిలో ఉప్పు అది పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఇవి ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు పప్పులో కొంచెం ఉప్పు తక్కువ వేసుకుంటే రెండు బ్యాలెన్స్ అవుతాయి. ఏమాత్రం పప్పులో కొంచెం సరిపడా ఉప్పు వేసుకున్నా సరే ఎక్కువైపోతుంది అనమాట. ఇలా మంచిగా నూనెలో మెత్తగా ఫ్రై చేసుకోవాలి, క్రిస్పీగా కాదు, మెత్తగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. నేను చాలా ఇష్టంగా తింటాను అనమాట ఇలా చేసుకొని. మేము మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగే చేసుకొని తినేవాళ్ళం అనమాట. అమ్మాయి అలవాటు చేస్తుంది ఇలాంటివన్నీ. పప్పు ఉన్నా ఏమన్నా ఉన్నా సరే పక్కకి నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలన్నమాట. అలా అయితేనే పచ్చడైనా సరే పప్పు అయినా దిగిద్ది, లేదంటే అసలు తినబుద్ధి కాదు ఆ కూర ఎంత బాగున్నా సరే. మీకు ఇష్టం ఉంటే పప్పులో ఉప్పు వేయకుండా ఆయిల్లోనే తాలింపు పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఆ పచ్చిమిర్చిలో ఉన్న ఉప్పు అయితే కారిపోతుంది కాబట్టి అప్పుడు ఉప్పు పప్పులోకి బ్యాలెన్స్ అవుతుంది అనమాట. నేను ముందే మీరు చూసారు కదా, పప్పులో అయితే ఉప్పు వేసేసుకొని ఫ్రై చేసి అదే తిప్పేసుకున్నాను. ఇక అలా వద్దులే మళ్ళీ ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి ఇక్కడ నేనైతే విడిగా మళ్ళీ సట్టి పెట్టుకొని తాలింపు విడిగా వేసుకుందామని చెప్పేసి సట్టి అయితే పెట్టాను అనమాట. అయితే పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై చేశాను కదా, కొంచెం బండ మీద అంతా ఆయిల్ పడింది, అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా తాలింపు కూడా పప్పు పెట్టేసాను అనమాట. ఇక ఆ గాజు గ్లాస్ ఏమవుతుందంటే కొంచెం ఆయిల్ పడ్డా సరే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా వద్దు అని చెప్పేసి ఇక ఎప్పుడు పడింది అప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట నీట్గా. ఇక వెంటనే నేనైతే పప్పు అయితే తాలింపు పెట్టేగానే కొంచెం మరిగించుకొని చుక్క వాటర్ కూడా వేయలేదండి నేను తాలింపులో, చుక్క వాటర్ కూడా వేయకుండా నిమ్మకాయ పచ్చడి వేసుకొని అలాగే నేను ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని తిందామని చెప్పి చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను ఉదయం టిఫిన్ చేయలేదు కాబట్టి నేను ఇక్కడ రైస్ అయితే ముందుగానే కర్రీ అయిపోగానే పెట్టేసుకుంటున్నాను. అప్పటికి పిల్లాడు మా వారు రాలేదనమాట. నేను ముందే తినేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత ఇంకా చేసుకోవాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఆ రోజే ఈ నైట్కి ఊరైతే బయలుదేరుతామన్నమాట విజయవాడ. దీనిలోనే అటాచ్ చేస్తాను, నేను పెద్దగా తీయలేకపోయాను వీడియో అయితే, ఎందుకనో మరి అసలు వీలు అవ్వలేదు. ఎక్కడో బ్యాగ్లో అడుగున పడిపోయింది ఫోను, వీడియో తీయటం అస్సలు అవ్వలేదు. కాకపోతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం బిట్టలు చేశాను, అవి కూడా చూపిస్తాను, ఏమేం ప్యాక్ చేసుకుంటాను ఏంటని చెప్పి మొత్తం అయితే చెప్తాను. ఇక ఇక్కడైతే రైస్ తినేసాను అనమాట. అన్నం తినేసి బట్టలు అవన్నీ ఉతికేసాను. బయట కూడా ఊరెళ్తాను కదా చాలా రోజులు, మళ్ళీ తర్వాత వస్తా అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఆ మెట్లు కూడా ఓడవాల్సి ఉంది. ఇక నేను నా వల్ల అవ్వక నేను చేయలేదనమాట. అప్పటికే చాలా వేడొచ్చేసింది, ఎండకి తట్టుకోలేనంత వేడొచ్చేసేస్తుంది. ఇక మన వల్ల కాదు ఇదంతా చేస్తే ఇక మనం పేషెంట్లు అయిపోతామని చెప్పేసి నేనైతే ఏం చేయలేదు, బయటే చేసుకున్నాను. ఇక ఈలోపు మా వారు బుడ్డోడైతే వచ్చేసారు. మా వారైతే నేను ముందే తినేసాను కాబట్టి ఆయన ముందే తినేస్తున్నారనమాట పెట్టుకొని. ఇక నేను వెళ్ళి ఇక మా బాబుకి కూడా పెడతాను. అప్పుడే వచ్చారు జస్ట్ స్కూల్ నుంచి. వచ్చి ఇక మా వారు తీసుకొస్తారనమాట, మధ్యాహ్నం తీసుకొని వచ్చేస్తారు. ఇక మా ఆయన అన్నం తినేసి వెళ్ళిపోతారు.
మా బాబుకి అయితే నేను కూడా అన్నం పెట్టేశాను అనమాట. అన్నం పెట్టేసి ఇక్కడైతే ఉదయం కట్ చేసిన పుచ్చకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ వాటిలో సగం తీసుకొని జ్యూస్ అయితే చేసేస్తాను అనమాట. పుచ్చకాయ జ్యూస్లో విత్తనాలు కూడా వేసేసుకొని పట్టేసుకుంటున్నాను. పుచ్చకాయ విత్తనాలు వేసుకొని చేసుకుంటే మంచిదంట, నేను ఎక్కడ విన్నాను. అందుకనే కర్బూజా జ్యూస్ చేసినా పుచ్చకాయ విత్తనాలు జ్యూస్ చేసినా సరే పుచ్చకాయ విత్తనాలు వేస్తాను, కర్బూజా విత్తనాలు వేసుకొని చేసుకుంటాను. నార్మల్గా కర్బూజా ఒకవేళ కట్ చేసుకొని తిన్నా సరే వాటిలో వచ్చే గింజల్ని ఎండబెట్టుకొని స్నాక్ లాగా తింటా అనమాట. అవి బాగుంటాయి నవ్వులేటప్పుడు. ఇక ఇక్కడైతే పాలు పోసుకొని పుచ్చకాయ జ్యూస్ అయితే చేసుకొని మా వాడికి అయితే ఇస్తున్నాను. ఇక వెంటనే నేను అన్నీ ప్యాకింగ్లు చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ ఈవినింగ్ కావాల్సినవి అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ వరకు అదే సరిపోయింది, అసలు పని అంతా అదే ఉంది అసలు. ఈరోజు అయితే ఏదన్నా ఊరు వెళ్ళాలంటే ఊడ్చుకోవటం, తుడుచుకోవటం, కడుక్కోవడమే సరిపోతుంది అనమాట. తిన్నవి తిన్నట్టు కడుక్కోవాలి, ఏ ఒక్కటి మర్చిపోయినా సరే అది మురిగిపోయి మురుగుడు కంపు వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఏవి మర్చిపోకోకుండా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం మేము. మర్చిపోయానండి ఇక్కడ వీడియో తీసుకోవటం, అసలు మర్చిపోవటం కాదు, నేను అలసిపోయాను. అందుకని ఆ ఫోన్ తీసుకొని మళ్ళీ ఆ స్టాండ్లు పెట్టి ఎవరు తీస్తారులే వీడియోలు అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఏముంది ఇక ట్రావెలింగ్ వ్లాగేగా, అందరూ తెలిసిందే కదా అని చెప్పేసి. అయితే మా వాడి స్నాక్స్ అయితే ఇంట్లో ఉన్న పాప్కార్న్ ఫ్రై చేసుకున్నాను. బంగాళదుంప నేను అంతకుముందు వీడియోలో చేశానని చెప్పాను కదా, ఆ వీడియోలో చేసిన బంగాళదుంపలు ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అటుకులు ఉంటే అటుకులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవే నేను పెట్టుకున్నవి. ఇక్కడైతే ట్రైన్ ఎక్కేసాం. ఇక వచ్చే దారిలోనే ఫ్రైడ్ రైస్ తీసుకొని ఇక బయలుదేరిపోయాం అనమాట. ఇక ఇక్కడైతే ట్రైన్ ఎక్కేసాము, ఏసీ బోగి అయితే బుక్ చేసుకున్నాము. ఇక మా వాడైతే పడుకోవడానికి సెటిల్ అయిపోయాడు. ఎక్కగానే తీసుకున్న ఫ్రైడ్ రైస్ అయితే తీసేసుకొని తినేసామన్నమాట ముగ్గురం. తినేసి ఇక అక్కడే వాష్ చేసేసుకొని మేము ట్రైన్ ఎక్కేసరికి 10:30 అలా అయిపోయింది. ఇక 10:30 అయిపోయింది. బాబు నిద్ర వస్తుంది అని చెప్పేస్తే ఇక వాడిని అయితే బెడ్ ఇచ్చేసాం. నేనైతే పై బెడ్ తీసుకున్నాను. లేడీస్కి అయితే పై బెడ్ సేఫ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇక నాతో పాటు దుప్పటి కూడా తీసుకెళ్ళాను అనమాట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అంత తెలియలేదు, దుప్పటి తీసుకెళ్ళక చాలా ఇబ్బంది పడింది. కాకపోతే ఈసారి మాత్రం మొత్తం ఫుల్ ప్లాన్డ్గా వెళ్ళాను, చాలా హ్యాపీగా గడిచిపోయింది. హాయిగా ఎక్కేస్తే ప్రశాంతంగా విజయవాడ వెళ్ళిన తర్వాత మెలకు వచ్చింది. నాకైతే నిద్ర కూడా సరిపోయింది, హాయిగా ఉందన్నమాట. అసలు జర్నీ చేసినట్టు కూడా లేదు. ఇక ఏసీ బోగి తీసుకున్నాం కదా, చెమటలు కూడా ఏం లేవన్నమాట, హాయిగా ఉంది. ఇక పై బర్త్ తీసుకున్నాను. మా వారు వీక్షిత అయితే కిందే పడుకున్నారనమాట. ఇక నాకైతే ఫుల్ సేఫ్టీగా అనిపించింది, బాగుంది. ఇక వచ్చేసాం అనమాట, దగ్గర దగ్గరగా విజయవాడ దాకా వచ్చేసాము. ఇక వచ్చిన తర్వాత మాకు మెలకు వచ్చింది. ఇక రైల్వే స్టేషన్లో దిగేసి రైల్వే స్టేషన్లో నుంచి బయటకు వచ్చేసి ఇక ఆటో అయితే ఎక్కేసి వచ్చేసామన్నమాట. ఇక వచ్చిన వీడియో కూడా తీయలేదండి. అసలు మేము ఎందుకు వచ్చామంటే మా అక్కకు పాప పుట్టిందని చెప్పి వచ్చాను. అది కూడా చూపిస్తాను మీకు, మా పాపని చూపిస్తాను.